నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో అనారోగ్యంతో బాధపడుతున్న తులసి నటరాజకు ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ సేవా సంఘం జనరల్ సెక్రటరీ గుండు మనోజ్ మాట్లాడుతూ సహాయ సహకారాలతో గత కొన్ని సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు పడుతున్న పేదలకు చేదోడుగా అండగా శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ సేవా సంఘం నిలుస్తూ వారికి కొంత ధైర్యాన్ని కల్పిస్తున్నామన్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న తులసి నటరాజకు శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ సేవా సంఘం ద్వారా ఆర్థిక సహాయం అందించడం సంతోషమని తెలియజేశారు. మరికొందరు దాతలు ముందుకు వచ్చి తమ సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు ఫకీరిగారి గోపాల్, ప్రధాన కార్యదర్శి గుండు మనోజ్ కుమార్, కోసే అధికారి అడపాల రాము, కార్యవర్గ సభ్యులు బొక్కిసం రమేష్, వంగవీటి మధు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా సూపర్. అన్న కాడికే పోయింది. ఆ రోజు అయితే చచ్చిపోతాం అనుకున్నా ఆ రోజు.
అన్నా ఇప్పుడు ఇతనికి ఏంటంటేనా ఆ మిషన్ ఎక్కడన్నా ఇది ఆ మిషన్ పెట్టు,
ఇక ఇది సెకండ్ హ్యాండ్ ₹1,00,000 చిల్లర అంటది.
ఎంత చెప్పారు? ఆహా!
భయపడ మిషనా? భయపడా?
అది కొనుక్కునే సోర్స్ లేక
ఇక్కడ ఇంగ్లీష్లో ఇంకోటి తీశారు ఇంగ్లీషు.
ప్లేస్ లేక. అంటే శక్తి లేక ఇబ్బంది. హ్మ్.
గ్యాస్ ఏమో అది పర్వాలేదు, బాగుంది.
హ్మ్. హ్మ్.
డైపర్ ఎక్కడ పెట్టినావు మిషన్ ఏది చూపితే
అది తేలేదు,
తేలేదు.
తేలేదా?
డబ్బులు లేక తేలేదన్నా అన్న.
3 నెలలు వాడినా.
నా నంబర్ ఉందా నీ కాడ?
ఉంది.
రేపు నాకు కాల్ చేయి, వేరే చోట ఉంది, నేను తీయిస్తాను.
ఆ!
ఒక 20 రోజుల్లో నెల వాళ్ళకి నేను తీయించింది కూడా నేనే తక్కువ తీయించాను.
8,000 అంట కదా నా రెంట్ అదే పర్ మంత్.
అవును, అందువల్ల అది వాళ్ళకి అయిపోయింది, ఇంకా అలాగే ఖాళీగానే పెట్టుంది దాన్ని.
ఇద్దరికి అబ్బా!
అదే కదా సమస్య.
ఆ!
ప్రేమానందం కాడ చూపించా, ఇక్కడ చూపించా.
ఇతనికే ప్రాబ్లమా? ఇతనికి? కాళ్ళా? ఫ్రాక్చర్ అయిందా?
సర్జరీ చేశారు.
సర్జరీయా?
జై కాపు. ఈరోజు వెంకటగిరి పట్టణానికి చెందిన తులసి నటరాజ అనే ఆటో డ్రైవర్కి అనారోగ్య సమస్య, ఆయన బాధపడుతున్నాడు. ఈ సమస్య వెంకటగిరి శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘం మా దృష్టికి తీసుకురావటం జరిగింది. ఈ సమస్యని మా గౌరవ అధ్యక్షుడు ఫకీర్ గారి గోపాలు, అలాగే కోశాధికారి అడపాల రాము గారు, అలాగే ఏంటంటే కార్యనిర్వాహక సభ్యులు డాక్టర్ రమేష్ గారు, మా తమ్ముడు మధు, అందరం కలిసి ఏంటంటే ఈరోజు ఆయనకి 11,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేయటం జరిగింది. దీనికి నెల్లూరు శ్రీకృష్ణదేవరాయ చేయూత ఫౌండేషన్ వారు మేము సంయుక్తంగా కలిసి ఈయనకి ఆర్థిక సహాయం అందజేయటం జరిగింది. మంచి వాన తుఫాన్ని సైతం లెక్క చేయకుండా ఈ యొక్క కార్యవర్గం ఇంత అద్భుతంగా పనితీరు ప్రదర్శిస్తున్నందుకు వెంకటగిరి శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ సంఘంలో నేను ప్రధాన కార్యదర్శిగా ఉన్నందుకు నేను ఎంతో సంతోషపడుతున్నాను. భవిష్యత్తులో కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు మా యొక్క సంస్థ ఆధ్వర్యంలో మెండుగా జరుగుతాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.